Hi friends, Narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కానాడు అటువంటి ఆ యొక్క అనపాల రాజు ధనపాల రాజు వాళ్ళు దాసిదానితోని దెబ్బలు తిన్నారు.
రాకలేదా? ఇల్లు పైసలు ఇల్లు
వాళ్ళ సంగతి ఆ చోట ఉండని కానీ
ఇల్లు పైసలు.
అడవిలో సుగుణవతి దేవే అమ్మా 5 నెలల గర్భవతి గడియ గడియకు కన్నమైతున్నదో ఓ ఎవరారా. అమ్మా ఓ కాళికమ్మ, ఓ తండ్రి లోకాల శంకర, ఎక్కడున్నావని భగవంతుణ్ణి అది చేసుకుంటా నన్ను నీ వారనుకోని దరిచేతుక సంగామా,
నన్ను నీ వారనుకోని దరిచేతుగ సంగామా,
నన్ను మీ వారనుకోని దరిచేతుక సంగామా,
నన్ను నీ వారనుకోని దరిచేతుగ సంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుక సంగామా,
నీ భక్తుల బలి మమ్ముల కాపాడుగ సంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుక సంగామా,
నీ భక్తుల బలి మమ్ముల కాపాడుగ సంగామా.
నేనైతే నిన్ను నమ్మిన సంగామా,
దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప,
దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప,
నన్ను నీ వారనుకోని దరిచేతుగ సంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుక సంగామా,
నీ భక్తుల బలి మమ్ముల కాపాడుగ సంగామా.
కామ క్రోధాలలో పడిన మనసు మలినమైపోయిందని నీకు తెలుసు, మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసున్నది నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసున్నది నన్ను ద్వేషించదవా.
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనము,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనము,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
నీవు అంతే ఉన్నది సంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప,
ఎవరు లేరు దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప. నన్ను నీ వారనుకోని దరిచేర్చుక సంగామా,
నీ భక్తుల బలి మమ్ముల కాపాడుగ సంగామా.
కాపాడుక నీ భక్తులమని మమ్ముల కాపాడుక సంగామా.
సుగుణావతి దేవి అడవి లోపల ఏనాడు పోతున్నదో 6 నెలల గర్భవతి, 7 7 1 8 నెలల గర్భవతి. ఎడవకున్న బిడ్డ కుడికి వరలుతున్నది, కొడుకున్న బిడ్డ ఎడవ వరలుతున్నది. ఆనాటి కాళికమ్మ ఎక్కడున్నావు నా తల్లి, నన్ను కరుణించవా అని ఆ భగవంతుడు ఆ దేవత మీద భారమేసి అడవి లోపల పోతూనే ఉన్నది, అడవి లోపల పోతూనే ఉన్నది. అమ్మవారు సుగుణావతి అడవిలో పోతున్నది. వారి పెద్ద పుల్లాగున మాట్లాడే శంకరున్నది, ఊరు పెద్ద పుల్లాగున పోట్లాడే శంకరున్నది. ఆ తల్లి పోతున్నది, అడవిలో పోతుంది కాబట్టి అడవిలో వెళ్ళారబట్టే కాళిక దేవిని ఏనాడు యాది ఎత్తున్నదో.
ఆగో పాతాల్లో కన్న కాళికమ్మ కన్న చూసి, నా బిడ్డ సుగుణవతి, నీ మరుదులు ఏమట్టి నీకిన్ని కష్టాలు వచ్చిన బిడ్డ గిన్ని రోజులు అన్నాది చేసినవా అని అడవి లోపల కోరడు బండారు కొట్టి పుట్టు పుట్టు అంటే 7 కమ్మల గుడిసె పుట్టించి 7 చింతల పల్లె తయారు చేసి ఒక్క పెదరాజు పెద్దమ్మ 90 ఏళ్ళ పెద్దమ్మని అవతారం ఎత్తి అమ్మవారు కాళికదేవికి కోటొక్క పేర్లు. ఆగో పెద్దరాశి పెద్దమ్మ అవతారం ఎత్తుకొని ఆగో సుగుణవతికి అడ్డం వచ్చింది ఆ కాళికదేవి.
అమ్మా
సత్యవంతులకు దేవుడు స్పష్టంగా కనబడతాడు, అడ్డమైన వానికి చెడ్డదయ్యం కూడా కనబడదాట.
తల్లి,
ఓ బిడ్డ సుగుణవతి, నీ కష్టం తెలుసుకున్నా, నీ సుఖం తెలుసుకున్నా, అడవి లోపల ఒంటరిగా నేను ఒక్కదాన్ని ఉంటాను, నా అన్నవారు నాకెవరు లేరు బిడ్డ, నిన్ను చూస్తే పూర్ణ గర్భవతి లెక్కున్నావు. ఆగో ఒక్క కాను పిల్లదిస్తే 1000 పుణ్యక్షేత్రాలైన పుణ్యము నాకు ఘటిస్తుంది బిడ్డ. ఏ జన్మ లోపల ఏ పాపం వేసిందో నాకెవరు లేరు. రమ్మాని సుగుణవతి ఎంబడి పెట్టుకొని 7 కమ్మల గుడిసెగాని మూలగా వచ్చింది ఆ కాళిక దేవి. ఇదే మన గుడిసె.
7 కమ్ముల గుడిసెకాడికి ఏనాడు తీసుకువచ్చను. నవ 9 మాసాలు నిండవచ్చినాయి. 9 గడియల్ల తోరణవరాలు మినమిన కాళ్ళాస వికటమాయ గర్భం చేతులు సన్నమాయ శివకట్టు వదలాయ బట్టంత పసుపాయ బేలంత రూపం వచ్చే. కడుపు లోపల ఇద్దరు పిలగన్లు. అరల మదేవాయలకు మహారాజు, అరల మదేవాయలకు మహారాజా,
ఏలకు చల్వాయి.
కడుపు లోపల కన్నాంగడు ఏడు మాపాలు ఎండుగుడలు మూడు దీపాలు నాలుగు అన్ని కొత్త అరగైరు మంతర బాలుడు బయట
భర్త బలవన బయట పడ్డారు.
బాలు పుట్టిన
గడియలో బాలు
బాలు పుట్టిన గడియల బాలు
అందమైన బిడ్డ పుట్టేనా
అందమైన బిడ్డ పుట్టానా.
చూడ చక్కదనాల ఇద్దరు పిలగళ్ళు పుట్టంగానే ముక్కాన 3 గడియలు 3 చెలగంచింది. అరవంటు అరగలుచుకోని దిగులు పోయి ఆ తల్లి కొడుకును బిడ్డను కళ్ళతో చూసింది. నా కొడక మీరు సుందరగిరి పట్నం లోపల పుడితే నాకెంత సంబరం ఉండు, నాకెంత సంతోషం ఉండునని బాధపడి ఆ ఇద్దరు పిల్లగళ్ళ పట్టుకొని జోడు వరుడు జాలి శనివ కాడ ఇద్దరు పిల్లగళ్ళకు తడిబిడి తడిబిడి తానాలు పోసింది. ఎంబడున్నది చూడుండ్రి ఆ కాళికదేవి దేవత అని ఆ తల్లికి తెలవదాయే. మనిషి ఒక్క కాడు నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన మాత్రం రోజులు ఆగవయ్యా. రోజులు గడిచిపోతంటే 21 రోజు దగ్గరికి వచ్చింది. ఆనాడు ఆ తల్లి సుగుణావతి దేవి ఏమన్నది? ఆగో ఓ తల్లి, దిక్కాయి వచ్చినవు, దీవాయి వచ్చినవు, దిక్కులేను దేవుడే దిక్కు, సక్కిలేని వారికి సరకారే సక్కు అన్నారు. నా కొడుకు పేరు నా బిడ్డ పేరు పెట్టాలంటే ఎవరు లేకపాయే. పిలగళ్ళ పేరు పెట్టటం రానటల్లకు పిలగళ్ళని ఎత్తుకున్నది చూడుండ్రి. ఆ పిల్లలు ఏ జన్మలో ఎంత పుణ్యం వేసుకున్నారో దేవత పిలగళ్ళను ఎత్తుకొని పేరు పెడుతున్నది. నా తండ్రి వరాన పుట్టిండు పిలగాడు, నా తండ్రి గలిసే పేరు ఈ పిలగానికి పెడతా, నా వరాన పుట్టింది ఈ బిడ్డ, నా గలిసే పేరు ఈ బిడ్డ పెడతానా అని. ఆగో శంకరుడికి ఎన్నో పేర్లున్నాయి. ఆ కొడుకు పేరు మణికంఠ రాజా అని పేరు పెట్టింది ఈ ఓ తల్లులారా. కొడుకు పేరు మణికంఠ వారాలు మహేశ్వరుని వరాన పుట్టిండు పిలగాడు. నా వరాన పుట్టింది ఈ బిడ్డ, దేవత ఏది ఉన్నదా అని ఆ బిడ్డ పేరు వరంజ్యోత అని పేరు పెట్టింది. అయ్యా పెద్దలారా, ఈ కథ పేరు కూడా వరంజ్యోతి కథే అంటారు. ఆగో మణికంఠరాజు వరంజ్యోత అని పేరు పెట్టేటల్లకు ఆగో అప్పుడు ఆ గడియ లోపల పిల్లగాళ్ళని ఎత్తుకున్నది ఆ తల్లి అనుకున్నది. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ఈడుగాని ఈడుల్లా, జోడుగాని జోడుల్లా, చేసుకున్న భర్త చచ్చిపోతే కడుపులో పుట్టిన పిల్లలుంటే గా భర్త వీధి ప్రేమల పిల్లగల్ల వీరేసుకొని బతుకుతారు లోకముల కొంతమంది ఆడోళ్ళు. నాదా నన్ను గట్ల బతుకు అన్నవా అని ఆ కొడుకునెత్తుకొని బిడ్డనెత్తుకొని లాలించి పాట పాడుతున్నది. జో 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 కుమారా, జో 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 కుమార, లవనీత లవ కుమారా, జో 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 కుమార,
జో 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 కుమార, జో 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 కుమార, లవనీత లవ కుమార, జో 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 కుమార,
జో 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 కుమార, జో జో కుమార, జో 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 కుమార.
లవనీత లవ కుమార, జో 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 కుమార, జో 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 కుమార, లవనీత లవ కుమార, జో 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 కుమార
తిలకముర కన్న కొడక, తిలకముర కన్న కొడక, తిలకావు నువ్వేగాను.
తిలకముల కన్న కొడక
జో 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 కుమార జో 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 కుమార లవనీతల కుమార జో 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 కుమార
శ్రీరాముడు గేటి, శ్రీరాముడు ఉయ్యాల కొడుకు శ్రీరాముడు గేటి.
శ్రీరాముడు గేటి, శ్రీరాముడు గేటి.
జో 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 కుమార జో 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 కుమార లవనీతల కుమార జో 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 కుమార
ఆయమ్మా
జో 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 కుమార జో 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 కుమార లవనీతల కుమార జో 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 కుమార.
ఆ కొడుకునెత్తుకొని బిడ్డనెత్తుకొని అట్లా ఇద్దరు పిల్లగల్ల సాది పెద్దగా ఎత్తుంటే చూడుండ్రి. ఆగో ఏడాది పిల్లగాడయిండ్రు. ఆడపిల్లలు పూరాకు పెరిగినట్టు పెరిగి పెద్దోళ్ళు అవుతారు. ఏడాది బాలయిండ్రు, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళ పిల్లలు అయిండ్రు. చదువు రాని వాళ్ళు సభల దున్నపోతు, విద్య రాని వాళ్ళ విద్య పశువులాని ఆ వరం జ్యోతిని తీసుకుపోయి ఆగో అటువంటి వరం జ్యోతిను ఆ యొక్క మణికంఠ మహారాజును చదివియ బల్లల్లో వడగొట్టింది ఆ కన్న తల్లి. చదివియ బల్లల్లో ఇద్దరు పిలగళ్ళు చదువులన్నరో నేర్చుకుంటా ఉన్నారు,
అయ్యో రమా రామ రామ
చదువులన్నరో నేర్చుకుంటా ఉన్నారు.
అయ్యో రమా రామ రామ రాజ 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 రామ.
మణికంఠ మహారాజు వరం జ్యోతి గురువు ఒక్కటంటే పిల్లగళ్ళు రెండు అంటారు, గురువు రెండు చెప్పుతే పిల్లగళ్ళు నాలుగంటారు, నాలుగు శాస్త్రాలు, 18 పురాణాలు, వేద వేద పురాణాలు నేర్చుకొని 18 ఏళ్ళ యుక్త వయసులు అన్న ఎల్లలు చదివియ బల్లల్లకెళ్ళి ఇంటికి వస్తున్నారయ్యా ఓ పెద్దలారా.
ఆగో చెల్లని తీసుకొని పిలగాడు అందరు చూసిండు ఆ ఊరి లోపల. ఎవరిని చూసినా గాని తల్లి కనబడుతుంది, తండ్రి కనబడుతుంది, చుట్టాలు బంధువులు అందరూ కనబడుతారు.
అవును
చెల్లే, మన తల్లి మనకు ఒక్కతే ఉన్నదే, మనకు రాజ్యం లేదా, మనకు దేశం లేదా, మన తండ్రి ఎవరో మన తల్లి వరకు మనం అడిగిన కాదు, మన తల్లి చెప్పింది కాదు.
అన్నయ్య, అవు
18 ఏళ్ళ పిల్లగాడు పోటీకి మీ మంది నోడు ఆ గడియ లోపల చెల్లని ఎంబడి పెట్టుకొని తల్లి వేడికి బాణస్తున్నాడు,
అయ్యో రామ రామ
తల్లి వేడికి బాణస్తున్నాడు.
అయ్యో రామ రామ
పిల్లగాడు తల్లిని కన్న చూసిండు. ఓ తల్లి సుగుణవతి దేవి, నువ్వు ఉండవు మేముండవు, నా పేరు మణికంఠ రాజు అన్నవు, చెల్ల పేరు వరంజ్యోతి అన్నవు, నీ పేరు సుగుణవతి రాననున్నదమ్మా. పేరేమో రాజుల పేరున్నది, ఎటువంటి పుట్టిందేమో పుచ్చగల్లెత్తనం మనకున్నదమ్మా. ఏ రాజ్యం ఎక్కడ ఎక్కడ ఉన్నది,
ఎక్కడ
మన దేశం ఎక్కడ ఉన్నది?
ఎక్కడ ఎక్కడ ఉన్నది?
ఎవల కన్నవు? మా తండ్రి ఎక్కడున్నది?
శివ శివ కొడుకా,
ఉన్నదా? సచ్చిందా? బతికిందా? ఆగో ఎవరి కన్నవు? పట్నంతో వల్ల పచ్చని సల్లకు పాలల్ల కన్నవా? తీర్థాలు వంగ తీయటిత కళ్ళుకు గౌన్ల కన్నవా? కొబ్బరి బెల్లాన్ని కోట్ల కన్నవా? కోకరైకకు వనవంటి సాలల్ల కన్నవానే? ఏ బాబు దళాలు నాకే చెప్పాలే.
బాబు దడాలు నాకే చెప్పాలి.
అలనాడు దినమందు రేణుకా ఎల్లమ్మను పానాలకు తోడు బలపరశురాముడు లంగా అన్నాడు, దొంగ అన్నాడు, కాలెత్తి తన్నిండు, చెయ్యెత్తి కొట్టి అనరాని మాటలు లేదా? లంగవై కన్నవా దొంగవై కన్నవా మా బాబు జాడ చెప్పు వారి మరి కంటరాదు ఏనాడు అంటున్నాడు. నా కొడుకు రాని కన్న కొడుక కుమారు,
కన్న కొడుకా కుమారో,
నా కొడుక మరి కంటరాజా, నా కొడుక
కొడుకా మణికంఠ రాజా నా కొడుకా,
నేను లంగనాయి కనలేదు నా కొడుకు,
నేను లంగనాయకనా లేదు నా కొడుకు,
లంగ సోమతూలు పట్టలేదు నా కొడుక,
దొంగ సోమదూర పట్టలేదు నా కొడుకా,
నేను దొంగనాయి కనలేదు నా కొడుక,
ఏ దొంగనాయకనా లేదు నా కొడుకు,
దొంగ సోమతూలు పట్టలేదు మరి కంటరాజా,
దొంగ సోమదూర పట్టలేదు మణికంఠ రాజా,
నా కడుపుల పేగులు తీసి నా కొడుకు,
కడుపుల పేగులు తీసి నా కొడుకు,
నువ్వు పెంట మీద అయ్యకూరా నా కొడుక,
నువ్వు వెంట మీద కూరా నా కొడుకా,
నేను ఏ తప్పు వేయలేదు నా కొడుక,
నేను ఏ తప్పు చేయలేదు నా కొడుకు,
ఏ నేరము వేయలేదు నా కొడుక,
ఏ నేరం చేయలేదు నా కొడుకా,
నేను రాజులాడి బిడ్డనాయి ఓ దేవుడా,
ఏ రాజులాడి బిడ్డ నాయి ఓ దేవుడు,
నేను లంబసాయి మలకనాయి ఓ దేవుడా,
నేను లంబసాని మనక నాయి ఓ దేవుడా,
నేను ఏం పేరు కట్టినా ఓ దేవుడు,
ఏం పేరు కట్టినారా ఓ దేవుడా,
నా రాత మీద మన్నువాడా మన్నువాడా,
ఏ రాధ మీద మన్ను వాడా మన్ను వాడా,
నా రాత మీద దుమ్మువాడా దుమ్మువాడా.
అమ్మా చెప్పు.
రాధ మీద దుమ్ము వాడా దుమ్ము వాడా.
కొడుకా మణికంఠ రాజా,
చెప్పే దీవెనాలైతాను.
ఆగురు, 5-10 నిమిషాలు ఆగు, అయిపోయినట్టు లాస్ట్ 5-10 నిమిషాలు అయితే అయిపోయింది.
ఒక 5 నిమిషాలు. అవునవును. అమ్మా నాకు చెప్పు.
కొడక లంగనై కనలేదు, దొంగనై కనలేదు. ఇక చెప్తున్నా వినురా. సుందరగిరి పట్నాన్ని పరిపాలన చేసేటి వాడు మీ తండ్రి పేరు సుందరగిరి మహారాజు, నా పేరేమో సుగుణావతి దేవి. నీ ఇద్దరు చిన్న బాపులు వాళ్ళ పేరు వనపాలరాజు ధనపాలరాజు. కొడకా పాపకారి వాళ్ళు, నువ్వు నా కడుపునున్న నేను 5 నెలల గర్భం అప్పుడు ఇద్దరు చిన్న బాపులు తోడబుట్టిన అన్నాన్ని చూడకుండా అన్న ప్రాణం తీసిండ్రు. నీ తండ్రి ప్రాణం పోయిన తర్వాత నేను 5 నెలల గర్భవతిని చూడకుండా వదినాన్ని చూడకుండా నా రెక్క పట్టిండ్రు, నన్ను అనరాని మాటలు అన్నారు.
అమ్మా
నీ ఇద్దరు చిన్న పాపలు నీ తండ్రిని చంపిరు.
వాళ్ళను నరికి కుప్పలు పెట్టబోత నా పేరు మణికంఠ రాజు కాదు, ఎటువాయ పాపాత్ములు అని తల్లినే పని పెట్టుకొని చిన్న బాబును నరికి కుప్పలు పెడతా అని మణికంఠ మహారాజు చెల్లెలు తీసుకొని 90 ఏళ్ళ పెద్ద మనిషి అనుకున్నారు. కానీ దేవతల సంగతి వెనక నలుగురు ఏకమై ఉదుగాలి పట్నం ఏరవస్తున్నారు సుందరగిరి పట్నము.
జ్యోతిరాజు చిన్న బాబులు పాపాత్ములై వాళ్ళు రాజ్యం వెళ్తాండ్రే. చిన్న బాబుల
దొడ్డికత్తున్నాడు మీ చిన్న బాబుకు దొడ్డికత్తున్నాడు.
కాదురా, రాజ్యం వెళ్తానా దేశం వెళ్తానా, ఈ కాడ నుంచి వెళ్ళి విజయం మనదే అని వి ఇట్లా ఇట్లా
విజయం అన్న వి వి వి
వి అంటే విజయం.
చూపెడితే వి మనది విజయం అన్నట్టు.
దొడ్డికత్తుంది కాస్తుంది
ఈ కాడ నుంచి వెళ్ళి పింఛన్ వచ్చేటోళ్ళకు పింఛన్ పని చేయ.
చిన్నబాబులా చిన్నబాబులా
అరే మంత్రి, ఒరే సేవక,
ఏంద్రా కంత్రి, ఎందుకురా నువ్వు సావక?
నా ఎంబాడి ఉండి ఇంత మాట అంటారు. ఎంత మాట ఎంత మాట వలికారు. గజ గజ అనకాల నా పేరు ఎక్కడెక్కడ వెళ్తాందిరా?
చిన్నబాబు
నీది కాశీలో నీదే.
ఓ నీ పేరా? కాశీల నీదే, గయాల నీదే, తిరుపతిలో నీదే, నా గోశిల నీదే.
ఇంత మనిషిని తీసి గోసిలో పెట్టుకుంటా.
అట్లా కాదు, వాడు కట్టుకున్న గోషి నీది.
గయాల
నీ వాడు కట్టుకున్న గోసి నాది కాబట్టి గోసిలో నీ పేరు వెళ్తాను అని గోసి గోసి చెప్పు.
గత్త గత్త గత్త. అబ్బా మంచిగా తెలుసుకున్నావు.
ఏ చిన్నబాబు చిన్నబాబు,
అరే ఎవనివిరా చిన్నబాబు అంటున్నావు, మా రక్త సంబంధం ఎవ్వరు లేడు.
మా పేరు తెలుసుకుని వచ్చిన ఎవరు?
మా పేరు తెలుసుకుని వచ్చిన వారా, వన్న దచ్చిండు, వదిన దచ్చిండు, వదిన కొడుకు దచ్చిండు, వదిన బిడ్డ దచ్చింది.
ఏవలేదు.
మేమిద్దరమే ధోని రంజన్.
అవును,
మా గయా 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 మేమిద్దరమే ఇద్దరన్న దాంట్లో ఉన్నాం. మాకు చుట్టపోలు లేడు, మాకు బంధపోలు లేడు, మా ఇంటి పక్క పొంటోడు ఇంటి కోడు మాకు ఎవ్వరు లేడు, మాకు
మీరు తత్తే
మాకు పెళ్లి లేదు, పేరు అంటాం లేదు,
పాలు లేడు,
మీకు మీరు తత్తే మీకు వటావృక్షం కింద ఎవర్రా మీకు బియ్యం ఇచ్చేది?
మాకెవరు ఇవ్వకుంటే చూడత్తన వారా?
చేత పిల్లలు లేడు. కుక్క చచ్చిపోతే
సత్యనోళ్ళకి బియ్యం ఇవ్వద్దా? సత్యనోళ్ళకి బియ్యం ఇవ్వద్దు.
అరే ఎవడో ఉన్నోడు ఇస్తాడు, మాకు లేడు కాబట్టి ఎవడు ఇస్తారా?
కుక్క చచ్చిపోతే కాక ఈ గొర్రె గొర్రె అవతల తెలియదు.
ఏంది ఏంది మరి నువ్వు ఏంది మరి ఎవరు పెళ్ళేంది కాదు, నీకు మళ్ళీ తర్వాత చేసుకుంటాం.
చేసుకుంటాం తాటికనా
ఇప్పుడు మంచి రోజులు రేపు 11వ నెలలో మా మంచి రోజులు ఏముంది?
మీ అన్న తర్వాత మీరు పోతారు.
ఎవరు గట్ల నువ్వు ఎట్లా నువ్వు ఎల్లా మళ్ళీ మాటలు మాట్లాడితే నా దగ్గర మాట్లాడచ్చు.
అత్తరే అత్తరే బాయలు
నేను అత్తను చంపినోడిని పెద్ద అదా,
బాయలు
అత్తను బాయిల దొరికినోడిని పెద్ద
ఓరి వారి,
ఇప్పుడు మీ
అదా.
మీ అత్త కుంటిది కాదురా పాపం.
కొడుకు లగ్గం చేస్తాడు ఇక.
మరి పింఛని నా అందరికి ఇచ్చినట్టు నాకు ఇస్తే అయిపోద్ది కదా.
కాదు, ఇప్పుడు మీ కొడుకు చేస్తాడు లగ్గం మీకు.
ఎవరు ఎక్కడ నేను మోనార్కు నన్ను ఎవ్వరు మోసం చేయలేదు.
నేను
నాకనే మోసపోతుంది.
కానీ నీకు నువ్వే మోసపోతావు.
ఒరే పాప, ఏయ్
ఎవరివిరా నా పేరు తెలుసుకొని వచ్చినవా? అరే వేసి పారెత్త తీసి పారెత్త గత గత గత
ఏయ్
అరే నడిచెత్త పొడిచెత్త కడిచెత్త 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 పొడిచెత్త
తడి చెత్త పొడి.
గ్రామ పంచాయతీ కాడికి పో. తడి చెత్త ఉంటుంది, పొడి చెత్త ఉంటుంది.
ఏ చిన్నబాబు, ఇప్పటికైనా శరణాది శరణాది తప్పైందని నాకు రాజ్యం ఇచ్చి నా కింద మంత్రితనం వేయండి.
కడిచెత్త.
నా తల్లి కాళ్ళు మొక్కి, అగో నా తల్లి సుగుణవతి వచ్చింది వచ్చింది.
ఎవరు ఎవరు? అరే వచ్చిందారా నీ తల్లి?
ఇగో
అబ్బా నీ అవ్వని చూడబోతే ఎంత ముద్దుగున్నదిరా.
ఇగో మా చెల్లె, మా
అబ్బా
ఇక గిన్ని రోజులకైనా కానీ తెలియలే.
చెల్లె.
నీ అవ్వ గిచ్చుత రక్తమే తట్టు. అబ్బా అలనాడు వేయిన పోకట ఈయననాడు వచ్చిందంటే మా గురించి తీసుకొచ్చిన వారం మీ అవ్వలు. బాబులు ఉన్నారు, బాబు చచ్చిపోయిన ఒక్క బాబు చచ్చిపోతే ఇద్దరు బాబులు ఉన్నారు అని తెచ్చిండు.
బాపు నీ దగ్గర పండ్లు తప్పేం లేవే.
గజ గజ అనకాలరే ఆ బాబుల పేరు చెప్తే నీ అయ్యని చంపిన వాళ్ళం మేమేరా, నిన్ను కూడా చంపుతాం.
ఇరా అన్న
గోవింద గోవిందరావు గోవిందన్నారు.
ఏ గోవిందన్నారు, ఏ గోవింద గోవిందరావు గోవిందన్నారు కుసలలో
గోవింద గోవిందరా గోవింద.
గోవింద గోవింద తెలంగాణ అమ్ములు కొడుకు ఎవని కొడుకే ఉన్నాడు, కొడుకు ఎవని కొడుకే ఉన్నాడు.
కొడుకు యవాని కొడుకే ఉన్నాడు, కొడుకు యవాని కొడుకే ఉన్నాడు.
కూడా
వాడి గుద్దుకొని వాడి గిర్ర గిర్ర, వాడి
కరకర గొంతు వస్తూనే ఉన్నారు.
కొట్టినారు. కరకర గొంతులు వస్తారు ఉన్నారు.
కరకర కరకర గొంతులు కోసిండ్రే. ఆ బాపులు చూడు, అటువంటి ఆ యొక్క ఇద్దరు అల్లైండ్రు.
కథమైండు
ఒక్కడాయ పిలగాడు
వాళ్ళు ఆంధ్ర భాష సీతాలైతే.
మాటలు కలిసిన ముచ్చట్లైన చేతులు కలిసిన సప్పట్లాయే. అగో అన్న కొడుకాను చూడకుండా అన్న ప్రాణం తీసిండ్రు ఇద్దరు చిన్న బాబులు. బతుకున్నది వరం జ్యోతి, అన్న ప్రాణం పోయేటల్లకు అయ్యో అన్న అన్న నీ ప్రాణం తీసిండ్రు వాళ్ళు అన్న అని కలకల కలకల కన్నీరు తీసింది. వల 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 తేరింది. 80 ఆమడమైనా ఎందుగాన రాదు, 90 ఆమడమైనా తోడబుట్టిన తోడు దొరకదు. కొంటె పూలు దొరుకుతాయి, కంటె పిలగాళ్ళు ఉడతారు, చేసుకుంటే బెల్లం దొరుకుతుంది, అంగట్లకు పోతే అన్ని సరుకులు దొరుకుతాయి. కానీ కన్న తల్లి ప్రేమ దొరకది, తోడబుట్టిన తోడు దొరకదాట. అన్న విలవడి అరగంట సేపు వల తేరింది. అయ్యో చిన్న బాబులాల, నా తండ్రి ప్రాణం తీసిండు, నా అన్న ప్రాణం తీసిండు. చిన్న బాబులాల మీకు దండ వల్ల పెడతానయ్యా ఓ చిన్న బాబు,
దండ వల్ల పెడతానయ్యా ఓ చిన్న బాబు,
ఇట్లా బతకాలే.
ఇక నీ కాళ్ళు మొక్కుతా బాబు ఓ చిన్న బాబు,
మీ కళ్ళు మొక్కుతా బాబు ఓ చిన్న బాబు,
నేను అయ్యలేని బిడ్డనున్నా ఓ వనపాల,
నేను అయ్యలేని బిడ్డనున్నా ఓ బాలా.
నా తండ్రి ప్రాణం తీసిండ్రు, నా అన్న ప్రాణం తీసిండ్రు చిన్న బాబులారా. నా తల్లుండు నేను మీ ఇంటి లోపల దాసిరికం ఏత్తం చిన్నబాబులారా, అగో మీ ఇంటి లోపల మేము ఉంటామయ్యా. ఏమన్నా చేసుకున్నావారా
ఏయ్! అరే అన్నను చంపినాం, అన్న కొడుకుని చంపినాం. వదిన వేయింది, కొడుకు బిడ్డని కనుక్కొని వచ్చింది. మనం ఇద్దరం ఉన్నాం. మనకు ఒక్కటి వదిన కనుక నచ్చలే. ఇప్పుడు వదినని నేను ఉంచుకుంటా, వదిన బిడ్డను నువ్వని ఉంచుకో.
ఒరి పాపాత్ములారా, మిన్ను గురువది మన్ను వండదురా, కొట్టే వర్షాలు కొట్టేరా, పండే
అరే
మాకెక్కడిది బాబు?
పంటలు మీకు వండబోవురా.
మాకెందుకు వానగొట్టే బిడ్డ ఏంది, వాన పడ్డ బిడ్డ ఏంది?
ఆ అటువంటి ఆ బిడ్డను చూసి అనరాని మాటలు అంటంటే గుడి లోపల ఉన్నది కాళికదేవి కళ్ళతోనే చూసింది. ఒరే పాపాత్ములారా, వరం జ్యోతి చేతుల్లో మీ ఇద్దరి ప్రాణం పోయేది ఉన్నదా అని వరం జ్యోతి మీద పూనకమైతనా అని అరణమదేవాయ మహారాజా, అరణమదేవాయ మహారాజా, ఏ చిన్నబాబులా
అరుణదేవా మహారాజా, అరుణదేవా మహారాజా, అయ్యో రామో రాఘవ రామ,
ఏ చిన్నబాబులా
అయ్యో రామో రాఘవ రామ, అయ్యో రామో రాఘవ రామ, అయ్యో రామో రాఘవ రామ, రామ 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 రామ.
వజ్రాల ఆయుధం కూడా చేతుల బట్టి కరకర గొంతులు వజ్రాజ్యోతి మీద అటువంటి కాళికాదేవి పూరికవాయనే. 12 తాడి చెట్ల పొడుగు పెరిగింది, 6 నల్ల అడ్డమైంది. ఇద్దరు శిరబాబులు అందుకున్నది కరకర కరకర గొంతులు కోసి రక్తాన్ని బలో బలో అని తల్లుతున్నది. ఇద్దరు శిరబాబుల తలకాయలు పట్టుకొని చేలు అమ్మవారు వరం జ్యోతి గడగడ గడగడ కాకలు పెట్టుకుంట వరం జ్యోతి బయలుపోతున్నది. ఓ తల్లులారో, చిన్న బాబుల ప్రాణం తీసింది. వాళ్ళ తలకాయలు పట్టుకొని అమ్మాయిగా నేను కాళికాదేవి గుడి కాడికి పోతున్నా, మన అన్నను అక్కడికి తీసుకొని అన్నను లేపే బాధ్యత నాదన్నది. అప్పుడు ఆనాడు సుంకరి మల్లన్న కళ్ళతో చూసిండు. ఏ కులమైతే కులం ఒక్కటి మంచిది కావాలి. మట్లవేన మాణిక్యం విలువ మాణిక్యానికే ఉంటది, మట్టి విలువ మట్టికే ఉంటది. ఆగో రాజు కింద సేవ చేసినందుకు ఆ రాజు బొక్కలను ఊడాల మర్రికి ముట్టి కట్టిందట.
ఆగు రాగు.
మరి ఆ యొక్క వరం జ్యోతాట చచ్చిపోయిన లేపుతున్నదాటనని ఆ రాజు బొక్కలు పట్టుకొని కాళికాదేవి గుడి కాడికి వచ్చిండో అయ్యా.
కన్న తల్లి సుగుణావతి దేవి కొడుకును ఎత్తుకున్నది. కాళికదేవి గుడికాడికి వచ్చింది. గుడికాడి కచ్చటళ్లకు వరం జ్యోతి చూసినవా ఆ కాళికదేవి గుళ్ళల్లా అగో వరం జ్యోతి వీధికెళ్ళి కాళికదేవి వెళ్ళిపోయిన తర్వాత గుళ్ళె అడ్డం పడ్డది ఆ వరం జ్యోతి. అప్పుడు చూడు సుగుణావతి దేవి, ఓ బిడ్డ నీకేమైందని ఏడుతున్నది. అమ్మా ఓ లోకమాత, అమ్మా ఓ లోకమాత, ఓ కాళికదేవి, నా కొడుకును నా భర్తను ప్రాణం లేపుతావా లేపు, లేకుంటే ఈ యొక్క పాదాలకు శిరసువలు కొట్టుకొని చచ్చిపోతానన్న. ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు పుట్టు పుట్టు అంటే ఆ గుడి లోపల ప్రత్యక్షమైంది. సత్యవంతులకు ఇప్పటికైనా అప్పటికైనా భగవంతుడు ఏదో రూపకంగా కనబడతాడు, ఏదో రూపకంగా దర్శనమిస్తాడు. ఆ గుడి లోపల ప్రత్యక్షమై గోరెడు బండారు బట్టి పిరికడి ఆపాకు బట్టి ముదుగారు సుందరగిరి మహారాజు బొక్కల మీద ఇటు అటువంటి ఆ యొక్క మణికంఠ మహారాజు బొక్కల మీద కొడితే అబ్బా నిద్ర 6 నెలల నిద్ర అని తండ్రి కొడుకులు ఇద్దరు లేచి కూర్చున్నారు. అయ్యా తండ్రి మీద కొడుకు పడ్డాడు, కొడుకు మీద తండ్రి పడ్డాడు. కాబట్టి కలకల కలకల కన్నీరు తీసిండ్రు. వాళ్ళ సంగతి అక్కడుండని ఎప్పటోల కోరడు బండారు బట్టి అడ్డం పడిపోయిన వరం జ్యోతి మీద కొడితే పుట్టు పుట్టు అంటే పగ్గున మాయమై జగ్గున వెలిసి కోటి వేల చుక్కల్లల్ల వరం జ్యోతి సుక్కాయి ఓ దేవుడు,
వరంజోలి సుక్కాయి ఓ దేవుడు,
అయ్యో వరం జ్యోతి సుక్కాయి ఓ దేవుడా,
వరంజోలి సుక్కాయి ఓ దేవుడా,
అయ్యో నా బిడ్డ పుట్టబట్టే ఎవరాలు
అయ్యో నా బిడ్డ పుట్టబట్టే ఎవరారో.
వరం జ్యోతి సుక్కయింది. ఓ కాళికమ్మ నా బిడ్డ ఇది రాక ఉంటే ఎక్కడి పోయిందని దండం పెట్టింది. అప్పుడు అన్నదట ఆ కాళికదేవి, కొడుకా సుందరగిరి మహారాజా, నీ బిడ్డ అడుక్కచ్చుకున్నది 25 ఏళ్ళ ఆయుసు సత్యవంతురాలు, నీ బిడ్డ ఎక్కడికి పోలేదు, నా బిడ్డ, నీ బిడ్డ దేవతాయి పుట్టింది. రానున్న భూలోకం పుట్టనున్నది, భూలోకం పెరగనున్నది. వశిష్ఠ భగవానుడు వరం జ్యోతిని లగ్గమడేది ఉన్నది. అగో భూలోక నగరము లోపల పెళ్ళైనప్పుడు వరం జ్యోతి సుక్కాని పిల్లని పిలగాన్ని తీసుకుపోయి వరం జ్యోతి సుక్కాని ఉంచుతారు. నీ బిడ్డ ఎక్కడికి పోలేదు, నీ బిడ్డ దేవత అయిందని చెప్పింది ఆ కాళికమ్మ. కొడకాయిగా నీ యొక్క బిడ్డ పేరు మీద పండుగలు చేసుకోమ్మా అని గుడి లోపల నీళ్ళమైపోయేటళ్లకు ఆ సుందరగిరి మహారాజు కొడుకు నెంబడి పెట్టుకొని భార్య నెంబడి పెట్టుకొని కచేరి మీద కూర్చొని నాది కాదు చరిత్ర నా బిడ్డది. ఇల్లేడు లోకాలల్లో పోవాలి, ఉయ్యాల ఆటల కాడ, బతుకమ్మ పాటల కాడ స్థిరస్థాయిగా ఉండాలి. ఈ కథ ఎవరైతే చెప్పుతారో, ఎవరైతే చెప్పంగా ఇంటారో, ఇన్న వాళ్లకు లక్కలేని బంగారం తక్కడ కరగాలి, నిండ నూరేళ్ల ముత్తైదనం దొరకాలి, తువ్వల దేవుడు తోడై ఉండాలి, దాపుల దేవుడు దైందని చెప్పాలి. పుట్టింది ముత్యమై పట్టింది బంగారమై పాలు వంగినట్టు వాళ్ళిల్లు వంగి తువ్వల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు దైందని చెప్పి శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, ఒక్కుల దీవెనలు వర్తిల్లి భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి ఆగో కళాకారుల దీవెన కలకాలం ఉందన్నది రాగి పత్రాన్ని రచ్చలు కొట్టి వరంజ్యోతి చరిత్ర అని రాజ్యము ఏలుతున్నాడో
రాజమయ్య
ఇక దేశమల్ల ఏలుతున్నాడో. పచ్చ పచ్చని పొలాలు, పసందైన పంటలు, నాలుగు పాదాల మీద ధర్మదేవత నాట్యం చేస్తున్నది. మరి ఈ వరంజ్యోతి చరిత్ర ఈడికి సంపూర్ణమైతున్నది ఓ తల్లులారా.